వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలు అమలు జరిగినాయి.
కన్ఫామ్గా జరిగింది అన్న. అన్నదాత సుఖీభవ వేసాడు మొన్న. తర్వాత తల్లికి వందనం ఆల్రెడీ ముగ్గురు ఉంటే ముగ్గురు, ఐదుగురు ఉంటే ఆరుగురు, ఆరుగురు ఉంటే ఆరుగురు, ఎంత ఉంటే అంతమంది. తర్వాత గ్యాస్ సిలిండర్లు ఏడాది 3 ఇస్తాన్నాడు, ఆల్రెడీ 2 ఇచ్చేసాడు. తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ లోకేష్ గారు చెప్పారు, ఫీజు రీయింబర్స్మెంట్ ఖచ్చితంగా వేస్తాను, సగం అమౌంట్ ఫీజు రీయింబర్స్మెంట్ వేశారు.
అంటే ఈ గవర్నమెంట్ ఏం చేయట్లేదు, ఒకరికి ఇద్దరికి ఇచ్చి అందరికి ఇచ్చి అని చెప్పుకుంటుందంటగా.
అన్న జగన్మోహన్ రెడ్డి వచ్చి చూడాలి, ఇంటింటికి వచ్చి చూస్తే కానీ తెలియదు. అందరూ లబ్ధి పొందిన వాళ్ళు ప్రతిసారి చెప్తానే ఉన్నారు, ప్రతి నియోజకవర్గాలు చెబుతున్నారు, ప్రతి గ్రామంలో చెబుతున్నారు. మాకు ముగ్గురు వేసి పిల్లలు ఉంటారు, ముగ్గురు వేసి పిల్లలు పడ్డారు. తర్వాత ఇద్దరు వేసి ఉంటే ఇద్దరు వేసి పడ్డారు, ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు పడ్డారు, అన్నీ చెప్తున్నారే ఉన్నారు వాళ్ళు.
మళ్ళీ ఎందుకని ఎలా మాట్లాడుతున్నారు?
వాళ్ళు అంతే అన్న, ఇక వాళ్ళు చేసేది ఏం లేదు, వాళ్ళని మనం మార్చలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఆంధ్రప్రదేశ్ బీహార్లో తయారయ్యింది, ఏమైనా మాట్లాడే స్వేచ్ఛ లేదు, ఏమైనా మాట్లాడాలని అంటే తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు ఈ గవర్నమెంట్, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు బీహార్లో తయారైందంటే మరి ఇప్పుడు మన జడ్పీ ఎలక్షన్లు ఉన్నాయి పులివెందులో, ఎంత స్వేచ్ఛగా జరిగింది. 30 సంవత్సరాలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇప్పుడు స్వేచ్ఛగా ఎన్నికలు జరిగినాయి, స్వేచ్ఛగా వెళ్ళి పాల్గొని వేసి ఓటేసి వచ్చారు. అప్పుడు కూడా కక్షాలు కార్పణ్యాలు వచ్చేసి జనాల్ని కొట్టేయడం, ఓటేయని చేయడం అది చేస్తున్నారు. ఇదా పాలన చెప్పు, ఇబ్బందేగా.
అంటే ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు స్వేచ్ఛగా ఓటేసి వెళ్ళారంటే ఇది ఏంది, బాబు గారు పరిపాలన కాబట్టి స్వేచ్ఛగా వెళ్ళేసి ఓటేసి వచ్చారు.
అంటే జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, నేను ఒక యాప్ తీసుకొచ్చాను, దాంట్లో మీ గురించి ఎవరైనా ఇబ్బంది పెడితే వాళ్ళ పేర్లు రాయండి, నెక్స్ట్ వాళ్ళ సినిమా చూపిస్తాను నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత, అది అని మాట్లాడతాను.
ఏమీ లేదన్న సినిమా ఏమీ లేదు, అర్థమైందా? అది తూతూ మంత్రం యాప్, అది వేస్ట్, పనికాని యాప్, అర్థమైందా? బాబు గారు ముందర అది వేస్ట్. అది
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాట్లాడు, amaravati మునిగిపోతుంది, ఎక్కడ ఏమీ లేదు, చిన్న వర్షానికే మునిగిపోతుంది, amaravati నిర్మాణం ఏం చేపట్టట్లేదు అది.
ఇప్పుడు 3 రాజధానులు అన్నాడు, ఏది ఏకైనా బీకాడా? ఒక చాటైనా పెట్టాడా? ఒక శంకుస్థాపన చేశాడా? ఒకటైనా చేశాడా? వైజాగ్ అన్నాడు, అది లేదు. అక్కడ మన కర్నూలు అన్నాడు, అది లేదు. తర్వాత ఇక్కడికి వచ్చి ఇది చేస్తానన్నాడు, ఇది లేదు. ఏం లేనంటే ఏం పీకుతాడు రేపు వచ్చి 5 సంవత్సరాలు వచ్చి ఏం బీకలేడు. అందుకని బాబు గారు చేసే అభివృద్ధిని చూసి అసలు ఓర్చుకోలేక ఆ మాటలు అది
ఇప్పుడు ఒక మాట అంటున్నాడు, లిక్కర్ స్కామ్లో ఎటువంటి తప్పు చేయలేదు, కావాలని గవర్నమెంట్ తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తుంది అని మిథున్ రెడ్డి అమాయకుడు ఇది ఇదని జగన్మోహన్ రెడ్డి, చెవిరెడ్డి కూడా అమాయకుడు, వీళ్ళందరినీ కావాలని అరెస్ట్ చేశారని రోజా కానీ అంబటి రాంబాబు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతాను, దాని మీద మీరేమంటారు?
అది ఖండిస్తున్నానన్న. అది అసలు లిక్కర్ స్కామ్ అనేది అసలు బిగ్గెస్ట్ స్కామ్, మన వరల్డ్లోనే బిగ్గెస్ట్ స్కామ్ అది లిక్కర్ స్కామ్ అనేది. అసలు అదేందన్న ఆ స్కామ్ ఏంది, ఆ కథ ఏంది, అసలు ఆ 11 కోట్లు ఏంది, ఆ పట్టుకోవడం ఏంది, ఆ చెవిరెడ్డికి ఆ అమౌంట్ అందటం ఏంది, అసలు ఇది ఏమంటారు?
ఆ డబ్బులు మాయ కాదంటున్నారు కదా,
అసలు చెవిరెడ్డిదే, చెవిరెడ్డి తర్వాత అవినాష్ రెడ్డి వీళ్ళందరూ పాల్గొన్నారు దాంట్లోనే.
ఏ మాది కాదు, ఎవరిదో ఆయన కాలేజీకి సంబంధించింది.
ఆయన కాలేజీ అయినా కూడా టెండర్ పాడారు, టెండర్ పాడి దాంట్లో అమౌంట్ తీసుకున్నాడు. అమౌంట్ తీసుకొని అలా ఆస్థానంలో పెట్టింది, అదంతా పెట్టి అమౌంట్ అంతా సరి చేశారు.
జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు, కావాలని అరెస్టులు చేస్తున్నారు అంటున్నాడుగా.
ఇప్పుడు ఒకటన్నా, ఇప్పుడు బార్ షాప్లోకి వెళ్ళినప్పుడు స్కానింగ్ కంపల్సరీ ఉండిద్ది. స్కానింగ్ లేకపోతే ఆ బార్ షాప్ ఎందుకు అయిద్ది? మన డబ్బులు ఊరకనే తీసేసుకొని నార్మల్గా పేమెంట్ ద్వారా అది నీకు అవినీతే కనపడుతుందా లేదా? అవినీతి పరంగా డిజిటల్ పేమెంట్ అనేది జరగలేదు అక్కడ. మరి నీకు అవినీతి అనేది అక్కడే కనపడుతుంది.